రౌద్రం, రణం, రుధిరం పాన్ ఇండియా రేంజ్ని దాటి పాన్ వరల్డ్ సంచలనాలను కొనసాగిస్తూనే ఉంది. RRR కీర్తి కిరీటంలోకి నిత్యం నవనూతన కలికితురాయిలు వచ్చి చేరుతున్నాయి. జక్కన్న చెక్కిన అద్భుత శిల్పం RRR ప్రపంచ సినీ ప్రియుల్ని మంత్రముగ్ధుల్ని చేస్తోంది. రామ్గా రామ్ చరణ్, భీమ్గా ఎన్టీఆర్ నట కౌశలానికి విశ్వవిఖ్యాత సినీ దిగ్గజాలు సాహో అంటున్నారు. క్రిటిక్స్ చాయిస్ అవార్డుని గెలిచింది RRR. హాలీవుడ్ క్రిటిక్స్ అసోసియేషన్ అవార్డును సొంతం చేసుకుంది. ఆర్ఆర్లోని నాటు నాటు సాంగ్ ని best original score award for Golden Globe వరించింది. ప్రతిష్టాత్మక ఆస్కార్ అవార్డు ఫైనల్ నామినేషన్ ని కూడా నాటు నాటు సాంగ్ దక్కించుకుంది. వరల్డ్ వైడ్ ఫేమస్ అయిన గోల్డెన్ టొమాటో అవార్డుని లేటెస్ట్ గా గెలుచుకుంది RRR చిత్రం. ప్రపంచ ప్రఖ్యాతి పొందిన అవతార్ 2తో పోటీపడి ఈ అవార్డుని RRR గెలుచుకోవడం విశేషం. ఫ్యాన్ ఫేవరెట్ మూవీ కేటగిరీలో అవతార్2 పై RRR ఘన విజయం సాధించి గోల్డెన్ టొమాటో అవార్డుని గెలుచుకుంది. ఇక ప్రతిష్టాత్మక ఆస్కార్ అవార్డుని నాటు నాటు సాంగ్ గెలిచి తీరుతుందనే పూర్తి విశ్వాసంతో ఉన్నారు భారత సినీ ప్రియులు.